Karimnagar Congress BRS అభ్యర్థుల వ్యాపారాల కోసమే రాజకీయాల్లోకి వచ్చారని బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఆరోపించారు. వారిద్దరూ ప్రజల సమస్యలను ఏనాడు పట్టించుకోలేదన్నారు. మూడేళ్లలో కరీంనగర్ అభివృద్ధికి 1200 కోట్ల నిధులు తీసుకొచ్చినట్టుగా బండి సంజయ్ తెలిపారు. ఇక కాంగ్రెస్ నేతల మీదే ప్రజలే ఛార్జ్షీట్ వేసేందుకు సిద్ధమవుతున్న బండి సంజయ్తో మా ప్రతినిధి Satish face to face.
BJP అభ్యర్థిగా కరీంనగర్ నుంచి బండి సంజయ్ నామినేషన్ అయిపోతున్నారు. ప్రస్తుతం నాకు బండి సంజయ్ అందుబాటులో ఉన్నారు. సార్, బండి సంజయ్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఈసారి ఎలా పోటీ ఉండబోతున్నారు అనుకుంటున్నారు? ఏ రకంగా మీ ఏ విజన్తో ముందుకెళ్ళబోతున్నారు?
ఇవాళ కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు చాలా విజ్ఞులు, ఆలోచన పరులు, అన్నీ పక్కా ఆలోచించే వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకునే ప్రయత్నం చేస్తారు. కాంగ్రెస్ పార్టీ నిన్నటి వరకు కూడా అభ్యర్థిని ప్రకటించలే, నిన్న రాత్రి అభ్యర్థిని ప్రకటించింది. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇవాళ విస్మయాన్ని వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గతంలో ప్రకటించింది. ఈ ఇద్దరు నాయకులు కూడా ఏ రోజు ప్రజా సమస్యలు పట్టించుకునే దాఖలాలు, ఇప్పుడు అధికారం పోయినాక వీళ్ళని కలవడము వాళ్ళని కలవడం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరో, ఎక్కడుంటాడో, ఏ ఊరు ఉంటాడో ఎవ్వరికి తెలియదు. కాబట్టి వాళ్ళిద్దరూ కేవలం వాళ్ళ వ్యాపారాలు చేసుకోవడానికి, డబ్బులు సంపాదించుకోవడానికి, సంపాదించిన డబ్బులను కాపాడుకోవడం కోసం మాత్రమే వాళ్ళు పోటీ చేస్తున్నారు. నేను కోవిడ్ అప్పుడు సేవ చేసినాం, రైతులు కష్టాలు ఇబ్బందులప్పుడు వచ్చి వాళ్ళు భరోసా కల్పించే ప్రయత్నం చేసినాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతు ఉద్యమాలు చేసినాం, నిరుద్యోగ మార్చులు చేసినాం, నిరుద్యోగులకు అండగా ఉన్నాం, ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు అండగా ఉన్నాం, ఆర్టీసీ కార్మికులకు అండగా ఉన్నాం, రైతు కళ్ళాలకు పోయి కూడా లాఠీ దెబ్బలు తిన్నటువంటి పరిస్థితి మాది. దాంతోపాటు పోడు భూముల సమస్యలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీల సమస్యల విషయంలో కానీ, అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తామని చెప్పి ఫైట్ చేసిన విషయం కానీ, ఇవన్నీ విషయాలు ఇవాళ నా ప్రజలకు ఆలోచిస్తున్నారు. మీద దాదాపు 109 కేసులు నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం బుక్ చేసింది. 2 సార్లు జైలుకి పోయినా. ఇవన్నీ ప్రజా ఉద్యమాలు. కాబట్టి ప్రజలకు ప్రశ్నించే వ్యక్తి కావాలి, ప్రజల ఓటుకు విలువ తెచ్చే వ్యక్తి కావాలి. కాబట్టి ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. తప్ప ఆలోచిస్తే
కేంద్రంలో దశాబ్ద కాలం పాటు అధికారం ఉన్నారు. కరీంనగర్కు ఏం చేశారని ఒక ప్రశ్న కూడా వెల్లువెత్తున్న పరిస్థితి.
అందుకే మేము బుక్లెట్లు కొట్టించినాం. కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి రాత్రిపూట మాట్లాడుకొని ఒక తప్పుడు ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. కాబట్టి మేము కరీంనగర్ శాసనసభ ఎన్నికల్లో ఇదే ప్రచారం చేస్తే బుక్లెట్లు కొట్టించినాం. ప్రతి ఇంటికి వంచిన తర్వాత ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. రెండు పార్టీలు కలిసి కావాలంటే బండి సంజయ్ని బదనాం చేస్తున్నాయని చెప్పండి. 3 సంవత్సరాల్లో 12,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చినటువంటి వ్యక్తిని నేను.
కాంగ్రెస్ పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు, బీజేపీ తరఫున మీరు ఒకరే ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈ బలాబలాలు సరిపోతాయంటారా?
పోయినసారి మా ఓటింగ్ శాతం తక్కువ, ఏడుగురికి ఏడుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ. ఏమైంది? అదే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మీద దాదాపు 98,000 ఓట్ల మెజార్టీతో నేను గెలిచిన. కాబట్టి ఇవి ఢిల్లీది అంటే దేశ ప్రధాని నిర్ణయించే ఎన్నికలు, దేశానికి సంబంధించిన ఎన్నికలు, ఇవి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు. కాబట్టి వాళ్ళ దేశ ప్రధాని అభ్యర్థి నిర్ణయించే ఎన్నికలు. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ వాళ్ళ ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారిని ప్రకటించింది. కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేరు, ఎవరో కూడా తెలియదు. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏందో మనకు తెలుసు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కెప్టెన్ లేకుండా మ్యాచ్ ఆడుతున్నది. మా కెప్టెన్ నరేంద్ర మోడీ గారు. కానీ ప్రజలు మాకు అనుకూలంగా ఉన్నారు, ఇలా భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే బీజేపీ పైన కాంగ్రెస్ ఒక ఛార్జ్షీట్ కూడా వేయబోతుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద 6 గ్యారెంటీల విషయంలో, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాల విషయంలో ఛార్జ్షీటు వాళ్ళు రెడీ పెట్టుకున్నారు. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు దొరికినా, ఎప్పుడు కలిసినా కూడా ఆ ప్రశ్నలు సంధించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలే సొంతగా ఛార్జ్షీట్ రెడీ చేసుకొని కాంగ్రెస్ పార్టీ మీద సంధించబోతున్నారు.
అంటే కేటీఆర్ ఒక కామెంట్ కూడా చేస్తున్నారు, బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కాయ అని చెప్పి సిరిసిల్ల వేదిక నిన్న ఒక కామెంట్ కూడా చేశారు.
ఇలా ఇప్పుడు కరీంనగర్ ఎవరు కుమ్మక్కయ్యారు?
అటువంటి పరిస్థితి ఉంటుంది అసలు?
కరీంనగర్ ఎవరు కుమ్మక్కయ్యారు? బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు కుమ్మక్కై బండి సంజయ్ని ఓడగొట్టాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కానీ ప్రజలందరికీ తెలుసు ఇవాళ ఏం జరుగుతుంది కరీంనగర్లో అని చెప్పని.
కేసీఆర్ బస్సు యాత్ర కూడా చేస్తున్నారు, దాని ప్రభావం ఏమైనా ఉంటుంది అనుకుంటున్నారా?
బస్సు యాత్ర చేయొచ్చు, పాదయాత్ర చేయొచ్చు, మోకాల యాత్ర చేయొచ్చు, ఏ యాత్ర చేయొచ్చు, ప్రజాస్వామ్యం. కలుగులో ఎలుకుంటా చూసినా అదే నేను చెప్పిన అదే చెప్పింది కాదు. ఎలుక ఏం చేస్తుంది? ఆ రంధ్రం నుంచి ఆకలి అయినప్పుడే బయటకు వస్తుంది, మళ్ళీ తిరిగి లోపలికి పోతుంది. కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తాడు? ఎలక్షన్ అప్పుడే బయటకు వస్తాడు. ఎలక్షన్ కానీ మళ్ళీ ఫామ్ హౌస్ పోతాడు, అంతే కదా. కేసీఆర్ చేసేది లేదు, ఉద్యమాలు చేసింది ఏమన్నా ఏం చేసింది కేసీఆర్?
దేశంలో ప్రధాని ఇటు కరీంనగర్లో బండి సంజయ్ విజయం సాధిస్తారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇటు కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ కావచ్చు, ఏవి కూడా తమ పోటీ కాదు, ఖచ్చితంగా కరీంనగర్ సెగ్మెంట్లో విజయం సాధిస్తామని చెప్పి బండి సంజయ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో సతీష్, 10TV, Karimnagar.